హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను తక్కువ టైంలో ఈజీగా త్వరగా అయిపోయే ఉప్మా చేయబోతున్నానండి. ఉప్మా అంటే మనం జనరల్గా తెల్లనూక ఉప్మా, లేదంటే ఎర్రనూక ఉప్మా, బర్ని బర్సీనూక ఉప్మా, సేమియా ఉప్మా ఇలా చేసుకుంటాం కదండి. కానీ ఈ ఉప్మా చాలా ఆరోగ్యకరమైన ఉప్మా అండి, హెల్త్కి చాలా మంచిది. అదేంటంటే ఓట్స్ ఓట్స్తో ఉప్మా చేయబోతున్నాను. దానికోసం ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. కావాలి అనుకుంటే జీడిపప్పు, పల్లీలు లేదా వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు. అది ఎవరి టేస్ట్ తగినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి. ముందుగా ఈ పోపు దినుసులు వేగిపోయిన తర్వాత చూసారుగా, ఈ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత నేను ముందుగా ఒక రెండు ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ ఆనియన్స్ని కూడా ఇందులో వేసుకుంటున్నాను. అలాగే మన కారానికి తగినట్టు పచ్చిమిర్చి, నేనైతే రెండు చిన్న పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కరివేపాకు, వీటిని కూడా వేగనివ్వాలండి. ఇలా ఉల్లిపాయ వేగుతూ ఉండగా మనం సాల్ట్ అనేది వేసుకుంటే త్వరగా వేగుతుందండి. ఆ సాల్ట్ వేసుకునే ముందు టమాటాలు కూడా వేసుకుంటున్నాను. రెండు టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు కూడా హైబ్రిడ్ టమాటాలు అయితే త్వరగా వేగవు కదండి, అదే దేశవాళీ టమాటా అయితే త్వరగా వేగిపోతుంది. సో అందుకోసం నేను టమాటాలు కూడా వేసిన తర్వాత అప్పుడు కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకుని టమాటాలు వేగేంత వరకు వేగించుకోవాలి. చూసారుగా, ఇలా టమాటాలు బాగా వేగిన తర్వాత నేను ఇందులో మసాలా పౌడర్ అనేది వేసుకుంటున్నాను. గరం మసాలా, అది ఏ కంపెనీ అయినా పర్లేదు, మీ రుచికి తగినట్టు మీ టేస్ట్కి తగినట్టు ఏ కంపెనీది యూజ్ చేసుకున్నా అది మీ ఇష్టం. ఆ మసాలా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి.
తర్వాత వాటర్ తగినంత వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత ఈ వాటర్ బాగా మరగనివ్వాలండి. చాలామంది టిఫిన్స్ అంటే ఇడ్లీ, దోశ, ఉప్మా అలాంటివి చేస్తారు కదండి. వాటికి బదులుగా మనం ఓట్స్తో కూడా ఉప్మా చేసుకుని హెల్తీగా తినచ్చు. ఓట్స్ని తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలా వాటర్ మరుగుతూ ఉండగా ఇదిగోనండి ఓట్స్ అనేది వేసుకున్నాను. ఒక కప్పు ఓట్స్కి రెండు కప్పుల వాటర్ వేసుకోవచ్చండి. ఓట్స్ వేసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలి. ముఖ్యంగా ఓట్స్ తీసుకోవడం కూడా, తయారు చేసుకోవడం కూడా చాలా సులభం అండి. దీన్ని మనం వేగంగా చేసుకుని టైం కూడా సేవ్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఆరోగ్యానికి కూడా చాలా బాగా మేలు చేస్తుందండి. ఈ ఓట్స్లో కార్బోహైడ్రేట్స్ మరియు ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. ఇదిగోనండి ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఓట్స్లో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల కడుపు త్వరగా నిండిపోయి ఎక్కువసేపు ఆకలి వేయకుండా చూసుకుంటుందండి. అంతేకాదండి, బరువు తగ్గాలి అనుకునేవారు ఓట్స్ని వారి ఆహారంలో భాగంగా చేసుకోవచ్చు. డయాబెటీస్తో బాధపడేవారికి ఇది చాలా బాగా మంచిదండి. షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందండి ఓట్స్ అనేది. ఓట్స్ని రెగ్యులర్గా తీసుకునేవారు చాలా ఆరోగ్యంగా ఉండడం మనం గమనించవచ్చండి. ఓట్స్లో విటమిన్ బి కూడా పుష్కలంగా లభిస్తుంది. చూశారుగా, చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదండి ఓట్స్లో. నేను చెప్పినవి కాకుండా ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అన్ని ప్రయోజనాలైన ఓట్స్ని మన పిల్లలకి ఇలా వాళ్ళు ఏ విధంగా ఇష్టపడతారో అలా మనం ట్రై చేసి పిల్లలకి పెడితే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలతో పాటు మనం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాం. అందులోని ఉప్మా అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఓట్స్తో ఈ విధంగా టేస్టీ టేస్టీ మసాలా ఉప్మా కింద చేసి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. పిల్లలు పెద్దలు కూడా చాలా హ్యాపీగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చితే please like, share and subscribe. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనా friends, thank you thank you for watching.